హరే కృష్ణ. శ్రీమద్భగవద్గీత అష్టమో అధ్యాయః అనగా 8వ అధ్యాయం, అక్షర పరబ్రహ్మ యోగ, శ్లోకం 9. కవిం పురాణ మనుష్యాసితారా మనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపా మాదిత్యవర్ణం తమసః పరస్తాత్. కవిం పురాణ కవిం పురాణ మనుషా మనుషా సితారా సితారా కవిం పురాణ మనుషా సితారా కవిం పురాణ మనుషా సితారా మనోరణీయాంస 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 మనుస్మరేద్యః. ఇక్కడ సా ఇక్కడ దా రెండు సైలెంట్ అవుతాయండి. మనుస్మరేద్యః మనుస్మరేద్యః సర్వస్య రాసా సైలెంట్ అవుతుందండి. సర్వస్య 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 ధాతారా మహాప్రణమం ధాన్ని ధాతారా సర్వస్య ధాతారా మచింత్య రూపా. పూర్ణబింబం దగ్గర నా సైలెంట్ అవుతుందండి, ఇక్కడ తా సైలెంట్ అవుతుంది. మచింత్య మచింత్య రూపా మచింత్య రూపా సర్వస్య ధాతారమచింత్య రూపా సర్వస్య ధాతారమచింత్య రూపా మాదిత్యవర్ణం తారా రెండు సైలెంట్ అవుతాయండి. మాదిత్యవర్ణం తమసః విసర్గల దగ్గర హా సైలెంట్ అవుతుంది. తమసః పరస్తాత్ సా సైలెంట్ అయి తాకాకారం. పరస్తాత్ పరస్తాత్ మాదిత్యవర్ణం తమసః పరస్తాత్ మాదిత్యవర్ణం తమసః పరస్తాత్ కవిం పురాణమనుశాసితారా మనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపా మాదిత్యవర్ణం తమసః పరస్తాత్. హరే కృష్ణ.